హాయ్ అండి, welcome to Ramya's creative world. అయితే ఈ కాలంలో ప్రతి ఒక్కరి దగ్గర ఇలాగ మిషన్స్ అయితే ఉంటున్నాయి కదా, ప్రతి ఒక్కరూ కుట్టడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో అలాంటప్పుడు చాలాసార్లు కుట్టు అనేది పడకుండా ఇలాగా వీలైతే స్టక్ అయిపోతుందండి. సో అలాంటప్పుడు స్టక్ అయిపోతే ఎలాగ క్లీన్ చేసుకోవాలి, ఎలాగ మళ్ళీ రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. సో ఇప్పుడైతే మిషన్ అంతటిని పైకి పెట్టేసి ఇలాగా బాబిన్ కంపార్ట్మెంట్ ఉంటుంది కదా, సో ఆ బాబిన్ కంపార్ట్మెంట్ని విడిగా తీసేయాలన్నమాట. దానికి రెండు స్క్రూస్ ఉంటాయి. సో వాటిని ఓపెన్ చేసుకొని ఆ బాబిన్ కంపార్ట్మెంట్ అనేది తీసుకోవాలండి. సో వీలైతే తిరగకుండా అలా స్ట్రక్ అయిపోయినప్పుడు బాబిన్ కంపార్ట్మెంట్లో ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఆ బాబిన్ కంపార్ట్మెంట్ అనేది విడిగా తీసేసి దానిలో ప్రాబ్లం ఏంటి అనేది రెక్టిఫై చేసుకోవాలి. సో ఇప్పుడైతే బాబిన్ కంపార్ట్మెంట్ విడిగా తీస్తామండి. సో ఈ బాబిన్ కంపార్ట్మెంట్లో మళ్ళీ టూ పార్ట్స్గా అనేది తీసుకోవచ్చు అనమాట. లోపల షట్టర్ అనేది విడిగా వస్తుంది, అలాగే బాబిన్ కంపార్ట్మెంట్ అనేది విడిగా వస్తుంది.
సో ఇప్పుడు ఇందులో చూసుకుంటే దారం అనేది స్ట్రక్ అయిపోయి ఉందన్నమాట. సో ఆ దారం అనేది స్ట్రక్ అయిపోవడం వల్ల మనకి వీల్ అనేది తిరగలేదు.
సో ఇప్పుడైతే ఆ దారం అనేది తీసేసుకోవాలి. ఆ దారం ఉండటం వల్ల లోపల షట్టర్ కూడా రావట్లేదు, చూసారు కదండి. సో ఫస్ట్ అయితే దారం అనేది ఎంతవరకు వస్తే అంతవరకు కట్ చేసేసుకొని ఆ షట్టర్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. సో అది కొంచెం లైట్గా యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే వచ్చేస్తుంది. సో అలా తిప్పేసుకున్న తర్వాత రెండు అనేది డిఫరెంట్ పార్ట్స్గా వచ్చేసాయి కదా. సో ఇప్పుడు దారం అనేది క్లీన్ చేసుకోవాలి. సో దారం అనేది కాదండి, ఇంత చిన్న ఇదనే కాదు, వేరే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ కానీ లేదంటే నూలు పోగులు కానీ ఇంకా చాలా ఉంటాయన్నమాట అందులోని. సో అవన్నిటిని కూడా క్లీన్ చేసేసుకోవాలి. అవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత షట్టర్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత యాజ్ it is ఎలాగైతే తీసామో యాంటీ క్లాక్ వైజ్లో సేమ్ అలాగే మళ్ళీ పెట్టేసి క్లాక్ వైజ్ తిప్పితే మళ్ళీ ఆ షట్టర్ ఆ బాబిన్ కంపార్ట్మెంట్ అనేది సెట్ అయిపోతుందండి. ఈ విధంగా అయితే డస్ట్ పార్టికల్స్ అన్నిటిని కూడా క్లీన్ చేసేసుకోవాలండి. లోపల దారాలు అవన్నీ కూడా తీసేసుకోవాలి, చిన్న చిన్న దారాలు అవన్నీను. సో ఇదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత యాజ్ it is పెట్టేసుకొని మళ్ళీ సేమ్ ఆ మిషన్కి అడ్జస్ట్ చేసేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేస్తే ఆ మిషన్ అనేది వీల్ స్ట్రక్ అయిపోకుండా నీట్గా తిరుగుతుంది. సో ఇంకా మిషన్ తిరగకపోవడానికి ఇవే కాకుండా ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇవే కాదు, స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తామండి. సో వాటిని కూడా చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.